నమస్తే, Today Andhra News Bulletin కి స్వాగతం. వార్తల్లోని వివరాలు. ఎంతో పవిత్రంగా బుద్ధ పూర్ణిమను జరుపుకుంటున్న వారందరికీ బుద్ధ జయంతి శుభాకాంక్షలు. సంఘం శరణం గచ్చామి అన్న బుద్ధ భగవాన్ని సూక్తి నుంచే తెలుగుదేశం సిద్ధాంతం సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు అయ్యింది. ధర్మ మార్గంలో మనం నడుస్తూ ఈ సమాజాన్ని నడిపించాలన్న బుద్ధ దేవుని బోధనా స్ఫూర్తిని అందుకుందాం. శాంతియుత సమాజానికి బాటలు వేద్దాం. వైద్య రంగంలో నర్సుల సేవలు ప్రశంసనీయమని ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కితాబిచ్చారు. అంతర్జాతీయ నర్సుల దినోత్సవం సందర్భంగా పిఠాపురం నియోజకవర్గంకు చెందిన స్టాఫ్ నర్సులు ఉప ముఖ్యమంత్రిని మంగళగిరి జనసేన కార్యాలయంలో ఈ రోజు కలిశారు. ఈ సందర్భంగా నర్సులను శాలువతో సన్మానించారు. అనంతరం పవన్ కళ్యాణ్ మాట్లాడుతూ ఎంతో మంది రోగుల ప్రాణాలు కాపాడుతున్న నర్సుల సేవలను వెలకట్టలేమన్నారు. తన కుమారుడు మార్క్ శంకర్ ప్రమాదానికి గురైనప్పుడు ఆసుపత్రిలో ఉన్న సమయంలో అక్కడ నర్సులు అందించిన సేవలు మర్చిపోలేమన్నారు. తెల్ల రేషన్ కార్డుల ఈకేవైసీ ప్రక్రియలో ఆంధ్రప్రదేశ్ దేశంలోనే అగ్రగామిగా నిలిచిందని రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ తెలిపారు. తొంభై ఐదు శాతం మంది ఈకేవైసీ పూర్తి చేసుకున్నారని ప్రకటించారు. గుంటూరు జిల్లా తెనాలిలో కూటమి పార్టీ కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడుతూ ఈ ఏడాది జూన్ నుంచి ఏటీఎంలను పోలిన స్మార్ట్ రేషన్ కార్డులను పంపిణీ చేయనున్నట్లు తెలిపారు. ట్రాన్స్జెండర్లకు తొలిసారిగా రేషన్ స్మార్ట్ కార్డు ఇవ్వనున్నామని మంత్రి నాదెండ్ల తెలిపారు.
ప్రజలకి పౌర సరఫరా శాఖ నుంచి ప్రతి నెల మేము అందించే సరుకులు ప్రతి కుటుంబాన్ని ఆదుకునే విధంగా కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం జాతీయ ఆహార భద్రత చట్టానికి అనుగుణంగా ప్రతి నెల ఒకటో తారీఖు నుంచి పదిహేనో తారీఖు వరకు ఒక అద్భుతమైన కార్యక్రమం ప్రజలందరికీ అందిస్తూ ఉన్నాం. ఆంధ్రప్రదేశ్లో ఈ రోజుకి కోటి నలభై ఆరు లక్షల ఇరవై ఒక్క వేల రైస్ కార్డ్స్లు ఉన్నాయి. ఈ కోటి నలభై ఆరు లక్షల ఇరవై ఒక్క వేల రైస్ కార్డ్స్ గాను జనాభా నాలుగు కోట్ల ఇరవై నాలుగు లక్షల అరవై వేల మంది ప్రతి నెల ఈ రైస్ కార్డ్స్ ద్వారా వాళ్ళు ఈ సర్వీసెస్ అందుకుంటున్నారు.
అమరావతి రాజధాని పరిధిలోని టిడ్కో గృహాల్లో నివాసం ఉంటున్న ప్రజలకు త్రాగునీటి కొరత తీరనుంది. అమృత్ రెండో దశ నిధులతో ఐదు కోట్ల నిధులతో ఆదివారం పనులు ప్రారంభమయ్యాయి. రాజధాని ప్రాంత గ్రామాలైన పెనుమాక, కృష్ణాయపాలెం పరిధిలోని టిడ్కో గృహాలకు ఆరున్నర కిలోమీటర్ల మేర పైప్ లైన్ల ఏర్పాటుకు రంగం సిద్ధం చేశారు.
తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని పలువురు ప్రముఖులు ఈ రోజు దర్శించుకున్నారు. వీఐపీ విరామ సమయంలో మంత్రులు అచ్చెన్నాయుడు, కొల్లు రవీంద్రలు దర్శించుకున్నారు. ఈ మేరకు ఆలయం వద్ద టీటీడీ అధికారులు మంత్రులకు స్వాగతం పలికి ప్రత్యేక దర్శన ఏర్పాట్లు చేశారు. రంగనాయకుల మండపంలో శ్రీవారి తీర్థ ప్రసాదాలను అందజేసి వేద ఆశీర్వచనం చేశారు. అనంతరం మంత్రి కొల్లు రవీంద్ర మాట్లాడుతూ రాష్ట్ర రాజధాని అమరావతి నిర్మాణ పనులు పునఃప్రారంభించడం చాలా ఆనందంగా ఉందన్నారు. నిర్మాణానికి కావలసిన అరవై వేల కోట్ల రూపాయల నిధులు తెచ్చుకునే దిశగా ప్రభుత్వం పనిచేస్తుందని తెలిపారు. రాష్ట్రాభివృద్ధికి కృషి చేస్తున్న సీఎం చంద్రబాబుకు స్వామి ఆశీస్సులు నిండుగా ఉండాలని స్వామివారిని కోరుకున్నట్లు తెలిపారు.
శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దర్శనానికి సకుటుంబ సమేతంగా రావడం జరిగింది. స్వామివారి ఆశీర్వాదాలు అందరికీ ఉండాలని, ఆ భగవంతుని ఆశీర్వాదంతో రాష్ట్రం అంతా కూడా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నటువంటి కృషి ఈరోజు మరి అమరావతి నిర్మాణం కానీ, ముఖ్యంగా రాయలసీమ ఏరియాలో కూడా ముఖ్యమంత్రి గారు చాలా అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకారం చుడతా ఉన్నారు. అవన్నీ కూడా సఫలం కావాలి. ఏదైతే మనం ఇరిగేషన్ ప్రాజెక్టులకు సంబంధించి మన రాష్ట్రాన్ని సస్యశ్యామలం చేయడం కోసం పోలవరం బనకచర్ల మరి ఈరోజు ఒక అద్భుతమైనటువంటి కార్యక్రమాన్ని శ్రీకారం చుడుతున్నారు.
ఒంగోలులో దేవాదాయ శాఖకు సంబంధించిన అసిస్టెంట్ కమిషనర్ కార్యాలయంను దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఒంగోలు నగరంలో దేవాదాయ శాఖకు సంబంధించినటువంటి జిల్లా దేవాదాయ శాఖ అధికారి నూతన భవనాన్ని నేడు ప్రారంభించడం జరిగిందన్నారు. దాదాపు కోటి రూపాయల ఖర్చుతో భవన నిర్మాణం చేయడం జరిగిందన్నారు. ప్రతి జిల్లాలో ఒక దేవాదాయ శాఖ కార్యాలయం ప్రారంభం చేయాలనేది కూటమి ప్రభుత్వం యొక్క నిర్ణయమని, దేవాదాయ శాఖకు సంబంధించి సొంత భవనం ప్రతి జిల్లాలో ఉండాలి అనేది చంద్రబాబు నాయుడు నిర్ణయమని అన్నారు. ఈ మధ్యలోనే నెల్లూరులో ఒక కార్యాలయం ప్రారంభించడం జరిగిందన్నారు. ధూప దీప నైవేద్యాల కింద గత ప్రభుత్వ హయాంలో ఐదు వేలు ఉంటే నెలకు మా కూటమి ప్రభుత్వంలో దాదాపు ఐదు వేల ఆరు వందల దేవాలయాలకు నెలకు పదివేల రూపాయలు ఇవ్వడం జరుగుతుందన్నారు. మరొక మూడు వందల ఆలయాలకు ప్రతిపాదనలు వచ్చాయి, వాటికి కూడా పరిశీలిస్తున్నామన్నారు.
ప్రమాణం అయితే చేశామో ఆ ప్రమాణం ఈరోజు దేవాదాయ శాఖలో పరిపూర్ణంగా పూర్తయిందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను. ధూపదీప నైవేద్యాలకి గతంలో ఐదు వేల రూపాయలు ఇస్తుంటే పదివేల రూపాయలు ఇస్తామని చెప్పి ఇప్పటికే దాదాపు ఐదు వేల ఆరు వందల దేవాలయాలకి పదివేల లెక్కన మేము విడుదల చేయడం జరిగింది. మరొక మూడు వందల ఆలయాలకి ఇప్పటికే ప్రతిపాదనలు వచ్చాయి, వాటిని కూడా పరిశీలిస్తున్నారు, వాటిని కూడా త్వరలోనే మంజూరు చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తారు. అలాగే సిజిఎఫ్ ఫండ్స్ కింద పురాతనమైన ఆలయాలని పునరుద్ధరించడానికి చేసేటువంటి ఒక ప్రక్రియ. ఆ ప్రక్రియలో గత ప్రభుత్వం దేవాలయాలకు మేము మంజూరులు ఇస్తున్నామన్నారు, కానీ ఇచ్చిన మంజూరులకి డబ్బు ఇవ్వక ఐదు సంవత్సరాలు కాలయాపన చేసి ఇవాళ ఆ ప్రతిపాదనలన్నీ రద్దయ్యాయి. కొత్తగా ఇప్పుడు వచ్చినటువంటి రాష్ట్రంలో శాసనసభ్యులు, పార్లమెంటు సభ్యులు ఎవరైతే వారి నియోజకవర్గ పరిధిలో ఆలయాలు ఉన్నాయో వాటిని పునర్నిర్మాణానికి ఏవైతే ఆవశ్యకతలు ఉన్నాయో వాటన్నింటినీ కూడా వాళ్ళ ప్రతిపాదనలు తీసుకొని ఆ ప్రతిపాదనల్ని పూర్తిగా ఇంజనీరింగ్ అధికారులతో మాట్లాడాక వచ్చేటువంటి స్థానికంగా ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క రకమైనటువంటి కాంట్రిబ్యూషన్ ఉంది. ఆ కాంట్రిబ్యూషన్లో ఇప్పుడు రాయలసీమ జిల్లాల్లో ఇరవై శాతం ఉంది, ఉత్తర ఆంధ్రాలో ఇరవై శాతం ఉంది, ఏజెన్సీ ఏరియాల్లో పది శాతం ఉంది. మిగిలినటువంటి ప్రాంతాల్లో ముప్పై శాతం స్థానికంగా ప్రజలు లేదా ప్రజాప్రతినిధులు దానికి సంబంధించినటువంటి మ్యాచింగ్ గ్రాంట్ ఇచ్చినట్లయితే మిగిలినటువంటి మొత్తాన్ని దేవాదాయ శాఖ కామన్ పూల్ ఫండ్ కమిటీ నుంచి దాన్ని ధార్మిక పరిషత్ సంస్థ ద్వారా నిధులు విడుదల చేయడానికి ఏర్పాటు చేశారు. ఇప్పటికే మాకున్న పరిధిలో అనేక ఆలయాలు ఉన్నాయి. దాదాపుగా ఐదు వందల కోట్ల రూపాయల పనులు ప్రారంభించాం, పనులు జరుగుతూ ఉన్నాయి. ఈ పనులన్నీ ఒకటి ఒకటిగా పూర్తవుతూ ప్రతి సంవత్సరం కూడా వంద నుంచి నూట యాభై కోట్ల రూపాయలు ఆలయాల పునర్నిర్మాణాన్ని ఖర్చు చేయడానికి ఇవాళ ప్రభుత్వం చర్యలు తీసుకుంది. ఆ విధంగా జరుగుతూ ఉంది. వేద పండితులు ఎవరైతే ఉన్నారో వేదాన్ని అభ్యసించి వాళ్ళకి ఎటువంటి పారితోషికం లేక నిరుద్యోగులుగా ఉన్నారో వాళ్ళకి నిరుద్యోగ సంభావన కింద ఒక్కొక్కరికి మూడు వేల రూపాయల చొప్పున మూడు సంవత్సరాల పాటు వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది.
అగ్ని ప్రమాదాలపై ప్రతి ఒక్కరూ అవగాహన కలిగి ఉండాలని ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ లక్ష్మీషా సూచించారు. ఈరోజు అగ్నిమాపక శాఖ ఆధ్వర్యంలో కలెక్టరేట్లో మాక్ డ్రిల్ నిర్వహించారు. ప్రమాదం జరిగినప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు, నివారణోపాయాలపై సంబంధిత సిబ్బంది వివరించారు. అనంతరం కలెక్టర్ సన్నద్ధత ప్రణాళికను సమీక్షించేందుకు ఇలాంటి మాక్ డ్రిల్స్ దోహదం చేస్తాయన్నారు.
అంతే, వదిలేశారు. సైడ్ కొనండి, అంతే. ఆ బాణి మండుతా ఉంది.
ఈరోజు ఎన్టీఆర్ జిల్లా కలెక్టరేట్లో మాక్ డ్రిల్ చేయడం జరిగింది. డిజాస్టరు, ఫైర్ యాక్సిడెంటు, అట్లాగే వేరే ఏదైనా విపత్కర పరిస్థితిలో పబ్లిక్ ఎలా రెస్పాండ్ అవ్వాలి, ఏమేమి జాగ్రత్తలు తీసుకోవాలి, అట్లాగే పబ్లిక్ ఎలా హెల్ప్ చేయాలి, మనము డిజాస్టర్ టైంలో మనం అడ్డపడకుండా ఎట్లాగ మనం సేఫ్గా ఉండాలి, అలాగే ఎవరైనా బాధపడి ఉంటే లేదా ఏదైనా క్షతగాత్రులు ఉంటే వాళ్ళని ఎట్లాగా మనము రక్షించే పనిలో ఉండాలనే దాని మీద ఈరోజు ఫైర్ డిపార్ట్మెంటు అలాగే జిల్లా యంత్రాంగం కలిసి ఒక మాక్ డ్రిల్ చేయడం జరిగింది. ఫైర్ యాక్సిడెంట్ అయినప్పుడు అక్కడి నుంచి మెసేజ్ రాగానే ఎంత త్వరగా ఆ వెహికల్స్ రావాలి, ఆ ఫైర్ ఎక్స్టింగ్విషర్స్ వచ్చిన వెంటనే వాళ్ళకి ఎటువంటి అక్కడ స్థలం క్రియేట్ చేయాలి, అట్లాగే అక్కడ ఆల్రెడీ ఎవరైనా డ్యామేజ్ జరిగి ఉంటే, ఎవరికైనా ఇబ్బంది జరిగి ఉంటే వాళ్ళని ఏ ప్రకారం తీసుకొచ్చి మెడికల్ ఎయిడ్ ఇప్పించాలి, వాళ్ళని తీసుకెళ్ళాలి హాస్పిటల్కి, దాని మీద అంతా ఇక్కడ డెమో చేయడం జరిగింది. ఇదే కాకుండా ఈ ఫైర్ ఎక్స్ ఫైర్ యాక్సిడెంట్ ఇంట్లో జరుగుతుంటుంది, హోటల్లో, పబ్లిక్ ప్లేసెస్లో, టెంపుల్ ఎక్కడైనా జరుగుతుంటే దానికి ఎలా రెస్పాండ్ చేయాలని దాని మీద చాలా క్లియర్గా డిపార్ట్మెంట్ ఫైర్ డిపార్ట్మెంట్ అధికారులు ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. సో ఈ కార్యక్రమం ముఖ్యంగా ప్రజల్ని సిద్ధంగా పెట్టడానికి, ఏదైనా విపత్కర పరిస్థితి వస్తే, ఏదైనా డిజాస్టర్ ఏదైనా కావచ్చు, ఫ్లడ్ కావచ్చు, లేదా ఫైర్ యాక్సిడెంట్ కావచ్చు, ఫైర్ కావచ్చు, లేదా ఏదైనా యాక్సిడెంట్, పిడుగులు పడవచ్చు, ఏమైనా కూడా పబ్లిక్ రెడీగా ఉండాలి. పబ్లిక్ రెడీగా ఉండాలంటే అఫీషియల్స్ ఫస్ట్ వాళ్ళకి వాళ్ళు రెడీగా ఉండాలి. Because ఏ విపత్కర పరిస్థితి వచ్చినా కూడా ఫస్ట్ ఆఫీసర్ని డ్రాఫ్ట్ చేస్తాం మనం. అఫీషియల్స్ని వెళ్ళండి అని డ్యూటీ వేసేస్తాం, వెంటనే కాల్ సెంటర్ పెడతాం. అక్కడ వెళ్ళే ఆఫీసర్ ఏం చేయాలి? ఫర్ ఎగ్జాంపుల్ డాక్టర్కి అయితే తెలుసు ఏం చేయాలనేది, ఫర్ ఎగ్జాంపుల్ ఫైర్ ఆఫీసర్స్ ఉంటారు వాళ్ళకి తెలుసు. కానీ ఒక అగ్రికల్చర్ ఆఫీసర్కి, లేదా ఒక వెటనరీ ఆఫీసర్కి, లేదా ఒక ఇండస్ట్రీ ఆఫీసర్కి, ప్రతి ఒక్కరికి ప్రతి దాని మీద అవగాహన ఉండాలి. డిజాస్టర్కి వెళ్ళినప్పుడు ఏ ఆఫీసర్ అయినా సో వాళ్ళు డిజాస్టర్ రెస్క్యూ ఆఫీసర్గా ఉంటాడు కాబట్టి సో వాళ్ళకి ప్రతి ఒక్కటి అవగాహన ఉండాలి. దాని మీద దృష్టి పెట్టి ఈ మాక్ డ్రిల్ చేయడం జరిగింది. దీనికి చాలా చక్కగా నిర్వహించారు ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళు. అన్ని రకాలుగా పరికరాలు తీసుకొచ్చి ఏ ప్రకారంగా మనకు విపత్కర పరిస్థితులు, యాక్సిడెంట్ అయితే, రోడ్ యాక్సిడెంట్ అయితే ఎట్లాగా, అలాగే ఎక్కడైనా మనుషులు ఇరుక్కోపోతే ఐరన్ రాడ్స్ అన్ని ఉంటే ఏం చేయాలని మీద చాలా చక్కగా డెమాన్స్ట్రేషన్ ఇచ్చారు. దీని ద్వారా జిల్లా ప్రజలకి అలాగే అధికారులందరికీ నా రిక్వెస్ట్ ఏంటంటే, విపత్కర పరిస్థితిలో ప్యానిక్ అవ్వడం సర్వసామాన్యం, కానీ ప్యానిక్ అవ్వకుండా ఆలోచించితే మనము లైఫ్ని సేవ్ చేయొచ్చు. కాబట్టి ఆ ఆలోచించే మనసును తీసుకురావడానికి మాక్ డ్రిల్ పెట్టడం జరిగింది. అధికారులందరికీ చాలా చక్కగా అర్థమైంది. వాళ్ళు ఆల్రెడీ లాస్ట్ లాస్ట్ ఇయర్ ఫ్లడ్లో చాలా చక్కగా అందరూ ఇన్వాల్వ్ అయ్యి ఉన్నారు. వాళ్ళకి ప్రోత్సహిస్తూ ఇంకా వాళ్ళ స్కిల్ సెట్ని ఇంప్రూవ్ చేయడానికి మాక్ డ్రిల్ చేయడం జరిగింది. దీనికి సహకరించిన ప్రతి ఒక్కరికి, ముఖ్యంగా కవర్ చేయడానికి వచ్చిన ప్రతి ఒక్క మీడియా మిత్రులకి ధన్యవాదాలు కూడా తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే పబ్లిక్ కూడా తెలియాలి ఇది మనము ఈ డిజాస్టర్ టైంలో ఎలా రెస్పాండ్ చేయాలి. చాలామంది ఈ డిజాస్టర్ జరిగినప్పుడు క్యూరియాసిటీతో చూడడానికి వచ్చి చనిపోతూ ఉంటారు. సో అటువంటి పొరపాట్లు జరగకుండా అక్కడ బాధలో ఉన్న వాళ్ళని సేవ్ చేయడానికి సిబ్బంది ఉంటారు, డిపార్ట్మెంట్స్ ఉంటాయి. మీరు సేఫ్గా ఉంటే సేఫ్ స్థలంలో ఉండండి, అక్కడ వచ్చి మీరు చూసి విట్నెస్ చేయాల్సిన అవసరం లేదు. ఈ మెసేజ్ కూడా పబ్లిక్ వెళ్ళాలని ఈ సందర్భంగా కోరుకుంటూ.
ఆంధ్రప్రదేశ్ హైకోర్టుకు ఇవాళ్టి నుంచి జూన్ పదమూడు వరకు వేసవి సెలవులు ప్రకటించారు. జూన్ పదహారున పూర్తి స్థాయిలో కార్యకలాపాలు తిరిగి ప్రారంభం కానున్నాయి. సెలవుల్లో అత్యవసర కేసుల విచారణకు వెకేషన్ కోర్టులు ఏర్పాటు చేశారు. ఈ మేరకు registrar general Y V S B G Parthasarathy ఉత్తర్వులిచ్చారు. శ్రీశైలం భ్రమరాంబ మల్లికార్జున స్వామి అమ్మవార్లను రాష్ట్ర ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ దంపతులు దర్శించుకున్నారు. దర్శనార్థం ఆలయ రాజగోపురం వద్దకు చేరుకున్న మంత్రి దంపతులకు ఆలయ ఈవో, అర్చకులు ఆలయ మర్యాదలతో స్వాగతం పలికారు. అనంతరం శ్రీ స్వామి అమ్మవార్లకు ప్రత్యేక పూజలు నిర్వహించారు. దర్శనం అనంతరం అమ్మవారి ఆశీర్వచన మండపంలో ఆలయ వేద పండితులు వేద ఆశీర్వచనం చేయగా ఈవో శ్రీ స్వామి అమ్మవార్ల చిత్రపటం, తీర్థ ప్రసాదాలు అందజేశారు.
ఉపాధ్యాయ పోస్టుల హేతుబద్ధీకరణ బదిలీలకు సంబంధించిన ఉత్తర్వులను ప్రభుత్వం త్వరలో విడుదల చేయనుంది. రాష్ట్రంలో బదిలీల చట్టం ప్రకారం మొదటిసారి ఈ ప్రక్రియ నిర్వహించనున్నారు. ఈ చట్టాన్ని సవాల్ చేస్తూ కొంతమంది అంధ ఉపాధ్యాయులు హైకోర్టును ఆశ్రయించగా స్టేటస్ కో విధించింది. దీంతో ఆ పోస్టులను మినహాయించి బదిలీల ప్రక్రియ పూర్తి చేయాలని విద్యాశాఖ భావిస్తోంది. మొత్తంగా బదిలీల ప్రక్రియ ఈ నెల పదిహేను నుంచి చేపట్టాలని అధికారులు ప్రాథమికంగా నిర్ణయించారు. ఇంటర్మీడియట్ అడ్వాన్స్డ్ సప్లిమెంటరీ పరీక్షలు ఇవాటి నుంచి ప్రారంభం కానున్నాయి. ఈ పరీక్షలు ఈ నెల ఇరవై వరకు జరగనున్నాయి. ఈ మేరకు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని పరీక్షా కేంద్రాల్లో ఇంటర్ బోర్డు అధికారులు ఏర్పాట్లు చేశారు. చిత్తూరు జిల్లాలో ముప్పై ఐదు కేంద్రాల్లో పరీక్షలు నిర్వహించనున్నట్లు జిల్లా ఇంటర్ విద్యాశాఖ అధికారి డాక్టర్ ఆదూరి శ్రీనివాసులు తెలిపారు. కర్నూలు నగరంలోని రద్దీ ప్రాంతాల్లో పోలీసులు విస్తృత తనిఖీలు చేపట్టారు. అనుమానాస్పద వ్యక్తులను అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు. డీఎస్పీ ఆధ్వర్యంలో రైల్వే స్టేషన్, బస్టాండ్లో బాంబు, డాగ్ స్క్వాడ్ బృందాలతో తనిఖీ చేశారు. ఈ తనిఖీల వల్ల సామాన్య ప్రజలు భయపడాల్సిన అవసరం లేదన్నారు.
కర్నూలు టౌన్లోని బస్టాండు మరియు రైల్వే స్టేషన్ అన్ని ప్లేసుల్లో కూడా ప్రత్యేకంగా ఎక్స్టెన్సివ్గా అందరు ఫోర్స్ అంతా టౌన్లో ఉన్న ఆఫీసర్స్ అందరూ కలిసి ఈ వెహికల్ చెకింగ్స్, తర్వాత అట్లాగే ఈ బ్యాగ్స్, తర్వాత లగేజ్లు అనుమానాస్పద వ్యక్తుల కోసం బస్టాండ్స్ మీద రైల్వే స్టేషన్లో ఫోకస్ చేయడం జరిగింది. దాంట్లో స్పెషల్ పార్టీలు, తర్వాత డాగ్ స్క్వాడ్ కూడా, తర్వాత బాంబు డిస్పోజల్ స్క్వాడ్, అన్ని రకాల మొత్తం ఉన్న గారి పోలీస్ దగ్గర ఉన్న అన్ని సౌకర్యాలతో ఇక్కడ చేయడం జరిగింది. దీంట్లో ఆర్టీసీ బస్ ఆర్టీసీ డిపార్ట్మెంట్ యొక్క ఆఫీసర్లను రైల్వే స్టేషన్ అధికారులతో కూడా చర్చించేసి, తర్వాత క్లోక్ రూమ్స్, ప్రధానంగా ప్యాసింజర్లు ఎవరైతే అనుమానాస్పదంగా ఉంటారో అనుమానాస్పదమైన వస్తువులు కానీ వాళ్ళ బ్యాగులు కానీ ఏమైనా ఉంటే కూడా చెక్ చేయడం జరిగింది. ఇదంతా బ్యాక్గ్రౌండ్ అందరికీ తెలిసిన విషయమే. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఉద్రిక్తతలు దాని దాని దృష్ట్యా కర్నూలు టౌన్ యొక్క సేఫ్టీ అండ్ సెక్యూరిటీ, ప్రజల పర్టికులర్గా ప్రజల యొక్క వాళ్ళ యొక్క రక్షణ నిమిత్తం అనేసి ఈ విధంగా చెక్ చేయడం జరిగింది.
తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారి వార్షిక వసంతోత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. వసంతోత్సవాల్లో భాగంగా స్నపన తిరుమంజనాన్ని నిన్న రాత్రి నిర్వహించారు. ఇందులో భాగంగా పసుపు, కుంకుమ, పాలు, పెరుగు, తేనె, చందనం, కొబ్బరి నీళ్లతో అభిషేకం చేశారు. వసంతోత్సవం కారణంగా ఆదివారం కళ్యాణం, సహస్ర దీపాలంకార సేవలు రద్దయ్యాయి.
హరి ఓం.
ఏలూరు జిల్లా ద్వారకా తిరుమలలో శ్రీ చిన్న వెంకన్న ఆలయంలో వైశాఖ మాస తిరు కళ్యాణోత్సవాలు ఆదివారం అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. ఈ సందర్భంగా ఆదివారం శ్రీనివాసుని ఉత్సవ మూర్తులకు పూజలు నిర్వహించారు. ఆలయ ప్రధాన అర్చకులు పెద్దింటి జగన్నాథాచార్యులు ఆధ్వర్యంలో వేద పండితులు శాస్త్రోక్తంగా నిర్వహించారు.
రంజదామలధనుర్భూషాభిరామో మహాన్.
అసలు ఆ భగవంతుడి యొక్క కళ్యాణ.
గత ఐదేళ్లలో కాలువల్లో పూడిక పనులు చేయకపోవడంతో సాగునీటికి ఇబ్బందులు తలెత్తాయని రాష్ట్ర జలవనరుల శాఖ మంత్రి డాక్టర్ నిమ్మల రామానాయుడు తెలిపారు. పశ్చిమ గోదావరి జిల్లా యలమంచిలి మండలం కొంతేరులో ఆకులవాని గరువు చీమలకూడు బ్రాంచ్ కెనాలుపై గ్రావెల్ రహదారి పనులు, చీమలకూడు బ్రాంచ్ ఛానల్ సీసీ వాల్తో పాటు మరికొన్ని పనులకు మంత్రి శంకుస్థాపనలు చేశారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే వ్యవసాయానికి అవసరమైన పనులను చేపట్టిందన్నారు.
తొంభై నాలుగు లక్షల రూపాయల అభివృద్ధి పనులకు ఈరోజు శంకుస్థాపనలు చేసుకోవడం జరిగింది. తేరు గ్రామానికి సంబంధించి చీమలకోడు బ్రాంచ్ ఛానల్ సంబంధించినటువంటి గ్రావెల్ రోడ్డుకి మరి తొమ్మిది లక్షల రూపాయలు. ఈ రోడ్డు మీద మోకాళ్ళ లోతు బురదలో వెళ్ళేటువంటి పరిస్థితి నుంచి తప్పించారని చెప్పి వీళ్ళు ఎంతో ఆనందంగా సంతోషంగా ఆ రైతులు చెప్తున్నటువంటి పరిస్థితి మనందరం కూడా చూ బ్రాంచ్ ఛానల్ ఉండడం వల్ల ఆ రోడ్డు దిగిపోతూ ఉంటే మళ్ళీ ఈరోజు తొంభై మూడు లక్షల రూపాయలు పెట్టి మళ్ళీ మనం సీసీ వాల్ నిర్మాణం చేస్తూ ఉన్నాం. సీసీ రోడ్డు వేసింది మనమే, ఆ సీసీ రోడ్డు కృంగిపోకుండా మళ్ళీ దానికి సీసీ వాల్ కూడా నిర్మాణం చేసేది మనమే. మధ్యలో ఐదు సంవత్సరాలు వైసీపీ చేసింది సున్నా, అంటే దగ్గర దగ్గర నలభై లక్షల రూపాయలు ఈ కాజ మేజర్ డ్రైన్ మీద మనం గ్రావెల్ రహదారి వేస్తూ ఉన్నాం. ఇది రైతాంగానికి అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి నివసించే ప్రజలకు కూడా ఎంతో ఉపయోగపడుతుంది. బిల్లులు ఇవ్వడానికి కూడా పంచాయతీల దగ్గర డబ్బులు లేకుండా చేసినటువంటి పరిస్థితి, దుస్థితి ఆ రోజునటువంటి జగన్మోహన్ రెడ్డి పాలనలో మనందరం చూసి.
జగన్ ప్రభుత్వ హయాంలో జరిగిన లిక్కర్ స్కామ్ వ్యవహారం రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టించింది. ఈ వ్యవహారంపై మాజీ ఎంపీ, వైసీపీ నేత కేశినేని నాని చేస్తున్న ఆరోపణలపై టీడీపీ సీనియర్ నేత మాజీ ఎమ్మెల్సీ బుద్దా వెంకన్న మరోసారి మండిపడ్డారు. ఆదివారం విజయవాడలో బుద్దా వెంకన్న విలేకరులతో మాట్లాడుతూ కేశినేని నాని వంటి విషపురుగు పార్టీలో ఉండకూడదని సీఎం నారా చంద్రబాబు నాయుడు దూరం పెట్టారన్నారు. కేశినేని నాని వంటి వారికి సీఎం చంద్రబాబు రాజకీయ భిక్ష పెట్టారని గుర్తు చేశారు. అతనికి ఆ విశ్వాసం లేకుండా చంద్రబాబు పైనే విమర్శలు చేశారని తెలిపారు.
తెలుగుదేశం పార్టీలో పది సంవత్సరాలు పార్లమెంట్ మెంబర్గా విజయవాడకి ఉండి ఎవరైతే అతన్ని పార్లమెంట్ మెంబర్ చేశారో ఆయన్ని కూడా లెక్క చేయకుండా మాట్లాడడం, ఆ పార్టీని లెక్క చేయకుండా మాట్లాడడం, ఆ పార్టీలో ఉన్నటువంటి మాలాంటి బడుగు బలహీన వర్గాల నాయకులకి చంద్రబాబు గారు పెద్దపీట వేస్తే దాన్ని ఈర్షతో చూసి చంద్రబాబు గారి మీద అనేక రకాలుగా ఎక్స్లో ప్రచారం చేసి వైసీపీకి జగన్మోహన్ రెడ్డికి ఒక కోవర్టుగా పనిచేసినటువంటి మాజీ పార్లమెంటు సభ్యుడు కేశినేని నాని గురించి ఈరోజు మాట్లాడాల్సి వస్తుంది. ఎందుకు మాట్లాడాల్సి వస్తుందంటే అతను తెలుగుదేశం పార్టీ పార్లమెంటరీ సభ్యుడిగా ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డికి కోవర్టుగా పనిచేయడమే కాకుండా ఇక్కడ విషయాలన్నీ కూడా అక్కడ చేరవేయడంలో దిట్ట. ఈరోజు రాష్ట్రంలో పెద్ద స్కామ్ అయినటువంటి లిక్కర్ స్కామ్ మేము రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, లోకేష్ బాబు గారు కానివ్వండి, నేను కానివ్వండి, లేదా రాష్ట్రంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులు అందరూ కూడా గొంతెత్తి లిక్కర్ స్కాములో పెద్ద అవినీతి జరుగుతుంది, ప్రతి దానికి ఇవాళ గూగుల్ పే, ఫోన్ పే ఉంది, కానీ ఈ స్కామ్లో గూగుల్ పే, ఫోన్ పే లేకుండా ప్రభుత్వానికి లెక్కలు చూపకుండా డబ్బంతా తాడేపల్లి ప్యాలెస్కి చేరుతుందని మేము గగ్గోలు పెడితే ప్రజలు విని జగన్మోహన్ రెడ్డి అవినీతిని బయటికి తీయమంటే ఈరోజు తెలుగుదేశం కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ లిక్కర్ స్కామ్ని మేము బయట పెడుతుంటే ఆ లిక్కర్ స్కామ్ని ప్రజల చూపు ఆ లిక్కర్ స్కామ్ పై పక్కదారి మళ్లించడానికి ఇవాళ కేశినేని నాని మరొక కోవర్ట్ అవతారం ఎత్తాడు. ఏమంటే ఇవాళ నేను చూసా, లిక్కర్ స్కామ్లో చిన్ని కసిరెడ్డిని ఎంక్వైరీ చేయమని ఈడీకను ఇక్కడ ఉన్నటువంటి పార్లమెంట్ సభ్యులు కేశినేని చిన్ని గారిని అలాగే కసిరెడ్డి మీద ఈడీ ఎంక్వైరీ చేయమని. అంటే ఇది ముమ్మాటికి ఈ రోజు నేను చెప్తున్నా, అందుకే కావాలని ఈ రోజు నేను ప్రెస్ ప్రెస్ ముందుకు రావాల్సి వచ్చింది.
రాష్ట్రంలో వడగాల్పుల తీవ్రత పెరుగుతుంది. నిన్న పలు ప్రాంతాల్లో నలభై రెండు డిగ్రీల గరిష్ట ఉష్ణోగ్రతలు నమోదైనట్లు రాష్ట్ర విపత్తు నిర్వహణ సంస్థ మేనేజింగ్ డైరెక్టర్ రోడంకి కూర్మనాథ్ తెలిపారు. ప్రకాశం జిల్లా పెద్ద దోర్నాల, శ్రీకాకుళం జిల్లాలోని జగ్గిలి బొంతులో నలభై రెండు డిగ్రీలకు పైబడి ఉష్ణోగ్రత నమోదైంది. ఇక నూట నలభై నాలుగు ప్రాంతాల్లో నలభై డిగ్రీలకు పైబడి ఉష్ణోగ్రత నమోదైనట్లు తెలిపారు. ఈ రోజు కూడా ఇరవై తొమ్మిది మండలాల్లో తీవ్ర వడగాలులు, మరో నలభై ఒక్క మండలాల్లో వడగాలులు ప్రభావం చూపే అవకాశం ఉన్నట్లు అధికారులు తెలిపారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.